స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పెదవులు నిన్ను స్తుతించును అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు అరవై మూడు మూడవ వచనము. స్నేహితులారా, ఒక మనిషి నిరాశ, నిస్పృహ, భయము, చింత వీటన్నిటి చేత పీడింపబడతా ఉన్నప్పుడు అతడు జీవితం మీద ఆసక్తి కోల్పోయి ఇన్ని సమస్యలతో కూడిన, ఇన్ని వ్యధలతో, దుఃఖములతో, వేదనతో కూడిన ఈ జీవితం నాకు అవసరమా అనే పరిస్థితులు తలెత్తినప్పుడు మరణపు అంచుకు చేరి బాధపడుతూ ఉన్నప్పుడు అలాంటి వ్యక్తుల్ని ఓదార్చి ధైర్యమిచ్చి బ్రతికించగలిగినటువంటి శక్తి నోటి మాటలకు ఉంటుందండి. మన మాటలు అంత అల్పమైనవి కావు, మన మాటలు అంత పనికిమాలినటువంటివి కాదండి. ఒక మనిషి చావు అంచున ఉంటే, ఒక మనిషి భయం అంచున ఉంటే, ఒక మనిషి బాధ శ్రమ అంచున ఉంటే మనం అతన్ని ప్రోత్సాహపరిచి ధైర్యపరిచి అతని జీవితాన్ని బ్రతుకును నిలువబెట్టొచ్చండి. అలాగే ఒక మనిషి ఎంత సంతోషంలో ఉన్నా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నా కత్తి లాంటి మాటలతో, కత్తి కత్తి లాంటి పదునైనటువంటి మాటలతో అతని హృదయాన్ని ముక్కలుగా నరికి బతికి ఉన్న శవంగా కూడా మన నోటి మాట ఎదుటి వారిని చేయగలుగుతుందండి. నోటి మాట ఇటు ధైర్యాన్ని ఇవ్వగలదు, ఇటు ధైర్యాన్ని దూరపరచగలదు. నోటి మాట ఇటు ప్రాణాన్ని నిలువబెట్టగలదు, అటు ప్రాణాన్ని తీయగలిగిన తీయగలదు. కనుక ఒకరితో మనం మాట్లాడుతున్నప్పుడు, ఒకరిని గూర్చి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏమి మాట్లాడుతూ ఉన్నామో స్పృహ కలిగినటువంటి వారంగా ఉండాలి. అందుకే మన నోటి మాట, మన పదాలు ఒకరిని గూర్చి మనము ఇచ్చేటటువంటి సాక్ష్యము వారి జీవితాన్ని నిలువబెట్టేదిగా, వారి జీవితాన్ని బాగుపరిచేదిగా, వారి జీవితానికి మేలు కలుగజేసేటటువంటిదిగా ఉండాలి. కానీ మన నోటి మాట ఇతరులను గురించి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మన నోటి మాట వలన వాళ్ళకు నష్టాన్ని, కష్టాన్ని కలిగించేటటువంటి వారుగా ఉండకూడదు. అందుకే ఈ కీర్తనకారుడు చూడండి స్నేహితులారా, తను తన పెదవుల ద్వారా అంటే నోటి మాట ద్వారా ఈరోజు ఇష్టానుసారంగా మాట్లాడడానికి తాను తన నోటిని అపవిత్రము చేసుకోవడం లేదు. తన నోటికి ఒక ఉద్దేశాన్ని, తన నోటి మాటలో ఒక లక్ష్యాన్ని ఉంచుకొనినట్లుగా మనము గమనిస్తాం. నా పెదవులు లేక నాకు వాక్కు శక్తిని దేవుడు ఇచ్చి ఉన్నాడు కనుక ఈ వాక్కు శక్తి ద్వారా, ఈ పెదవుల ద్వారా దేవుణ్ణి నేను స్తుతించేటటువంటి వాడనిగా ఉంటాను. నా పెదవులకి ఒక అభ్యాసం ఉంది, నా నోటి మాటకి ఒక అభ్యాసం ఉంది. అదేమిటంటే దేవుణ్ణి స్తుతించడం. ఈరోజు స్నేహితులారా, మనలో చాలామంది దేవుణ్ణి స్తుతించుచూనే, దేవుణ్ణి మహిమపరచుచూనే ఏ నోటి ద్వారా దేవుణ్ణి స్తుతించినామో, ఏ నోటి ద్వారా దేవుణ్ణి మహిమపరిచినామో అదే నోటి ద్వారా ఇతరుల హృదయములను గాయపరిచేటటువంటి వారంగా, వారి పరువును తీసేటటువంటి వారంగా, వారు తల ఎత్తుకోకుండా అవమానపరిచేటటువంటి వారంగా ఉండినాం. కనుక ఈ కీర్తనకారుడు తనకు నోరు ఎందుకు ఇవ్వబడిందో, ఆ నోరు దేవుడు ఇవ్వడంలో ఆయన ప్రధానమైనటువంటి ఉద్దేశము ఏమై ఉన్నదో, ఆ నోటి మాట యొక్క ప్రధాన ఉద్దేశము ఏమై ఉన్నదో ఈ కీర్తనకారుడు గ్రహించి, నా పెదవులు లేదా నా నోటి మాటతో దేవుణ్ణి నేను మహిమపరిచేటటువంటి వాడనుగా ఉంటాను. యాకోబు పత్రిక అందు కూడా మనం గమనిస్తాం కదండి, మరి నాలుక అనేది లేదా నోటి మాట అనేది అగ్నితో సమానమయ్యేటటువంటిది.
ఇది అగ్ని. ఎవరైనా కూడా అన్నిటినీ సాధువు చేయగలుగుతాడేమో, తన కంట్రోల్లో ఉంచుకోగలుగుతాడేమో, కానీ తన నోటి మాటను కంట్రోల్లో ఉంచుకోకపోతే చాలా అపాయము, చాలా నష్టము వాటిల్లేటటువంటి పరిస్థితి ఉండింది. అందుకే ఎవరు తమ నోటి మాటను ఇతరుల ముందు మాట్లాడేటప్పుడు, ఇతరులను గూర్చి సాక్ష్యం ఇచ్చేటప్పుడు, ఇతరుల విషయాలలో తలదూర్చేటప్పుడు తమ నోటి మాటను అదుపులో ఉంచుకునేటటువంటి వారుగా, తమ నోటి మాటను పొదుపులో ఉంచుకునేటటువంటి వారుగా ఉంటారు. వారి యొక్క గౌరవం అనేది సమాజంలో ప్రజల మధ్య పెరిగేటటువంటిదిగా ఉంది. ఎవరైతే తమ నోటి మాటను అదుపులో ఉంచుకోలేకుండా ఉంటారో వారి యొక్క గౌరవం అనేది చిన్న భిన్నమై వాళ్ళ గౌరవాన్ని వాళ్ళే తగ్గించుకునేటటువంటి వారుగా ఉంటారు. కనుక నీ నోటికి తాళం వేసుకొనుము అని భక్తులు తెలియజేసినారు. భక్తులు ప్రార్థించుచు నా పెదవులకు కావలి ఉండు అని దేవుణ్ణి సహాయం అడిగినటువంటి వారుగా ఉండినారు. నోటి మాటను బట్టి తీర్పు జరుగుతుంది అని లేఖనము సెలవిచ్చిన సందర్భాన్ని కూడా మనము గమనించగలుగుతాం. ఈ తరుణంలో స్నేహితులారా, ఈరోజు నా నోటి మాటలైనా నీ నోటి మాటలైనా ఏ రీతిగా ఉన్నవి? అవి మనకు దీవెనను మోసుకొని వచ్చేటటువంటివిగా ఉన్నవా, శాపాన్ని మోసుకొని వచ్చేటటువంటివిగా ఉన్నవా అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, మా నోటి మాటలు మాకు దీవెనను మోసుకొని వచ్చేటటువంటివిగా ఉన్నవి. మా నోటి మాటలే మమ్మల్ని శాపంలోనికి, తప్పిదములోనికి నడిపించేటటువంటివిగా ఉన్నవి. ఇలాంటి సందర్భంలో మేమందరము దేవా మీకు విధేయులమై మీ చిత్తానుసారంగా మాట్లాడే వారంగా, మీ ఆలోచన, మీ జ్ఞానము, మీ మంచితనము, మా నోటి మాటలో దయా కనికరము కనబడేటటువంటివిగా మా నోటిని కాపాడుకునే ఆలోచన ఆధిక్యత మాకు అనుగ్రహించమని, ప్రత్యేకించి ప్రార్థనలో ఏ కుమారుడు ఏ కుమార్తె కుటుంబంలో ఏకీభవించుచు ఉన్నారో వారిని అందరినీ దీవించి, వారి ఆపదలో ఉన్నారా, శ్రమలో ఉన్నారా, బంధకాలలో ఉన్నారా, వాటన్నిటి నుంచి తప్పించి మీ దీవెన మీ ఆశీర్వాదం అనుగ్రహించమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.